నమస్కారం, నా పేరు శృతి. ఈ రోజు ముఖ్యాంశాలు.
చెన్నూరులో అప్పుడే మంచిగుండే కార్యక్రమం ప్రారంభించిన మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ నల్ల కందువాలతో బీఆర్ఎస్ శ్రేణుల నిరసన, వివిధ సమస్యల మీద ర్యాలీ, గణపతి బప్ప మోరియా కావాలే యూరియా అంటూ నినాదాలు చేశారు. ఆగిపోయిన అభివృద్ధి పనులు కొనసాగించాలని తెలిపారు.
గణపతి బప్పా మోరియా! గణపతి బప్పా మోరియా!
నియోజకవర్గ కేంద్రంలో వివిధ సమస్యల మీద ఒక నిరసన ర్యాలీ తెలంగాణ తల్లి విగ్రహం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు చేయడం జరిగింది. ముఖ్యంగా చెన్నూరు నియోజకవర్గంలో ఉన్న ఎరువుల కొరత, వెంటనే రైతాంగానికి ఎరువులు ఇవ్వాలని. రెండవది, చెన్నూరు నియోజకవర్గంలో గోదావరి ప్రాణహిత నది పరివాహక ప్రాంతాల్లో కోటపల్లి మండలంలో వెంచపల్లి, సూపాక, జనగామ, ఆలగామ, రొయ్యలపల్లి, సిర్సా, అన్నారము, దేవులవాడ, బబ్బెర్చెల్క, పుల్లగామ ఇటువైపు గ్రామాలు. అదేవిధంగా చెన్నూరు మండలంలో అక్కపల్లి, చెన్నూరు, అంతేకాకుండా సుందరశాల, బీరెల్లి, పొక్కూరు, నాగపూరు, కోటపల్లి మండలంలో మన జైపూర్ మండలంలో వేలాల, పౌనూరు, కిష్టాపూర్ తదితర గ్రామాలు, అంటే మూడు మండలాలు కోటపల్లి, చెన్నూరు, జైపూర్ మూడు మండలాల్లో గోదావరి ప్రాణహిత నదీ జలాల వల్ల వరద ఎక్కువ రావడం వల్ల వేలాది ఎకరాల్లో పత్తి చేనులు మునిగినాయి, నష్టపోయినాయి. వాటికి గతంలో ఇదే ఎమ్మెల్యే గారు డిమాండ్ చేసినట్టుగా ఎకరానికి 20 లక్షలు నష్టపరిహారం ఇప్పించాలని రెండవది. ఇక మూడవది, చెన్నూరు నియోజకవర్గంలో గతంలో మేము ప్రారంభించిన చాలా అభివృద్ధి పనులు, మంచి పనులు ఎమ్మెల్యే పక్కకు పెట్టిండు. చెన్నూరు రెవెన్యూ డివిజన్ ఏర్పాటు కానిస్తలేడు, అస్నాద్ పారిపల్లి మండలాలు కానిస్తలేడు, బస్ డిపో 4 కోట్లు నేను తెచ్చి 4 ఎకరాలు ఇస్తే దాన్ని పక్కన పెట్టిండు, 100 పడకల ఆసుపత్రి పని జరుగుతలేదు, పక్కనే ఉన్న integrated veg and non veg market ఇక్కడ రామకృష్ణాపూర్, మందమర్రిలో వాటిని పక్కన పెట్టిండు, మహిళా భవనాలు, కేసీఆర్ గ్రంథాలయాలు పట్టణాల్లో, గ్రామాల్లో వాటిని పక్కన పెట్టిరు, చాలా రోడ్లను, బ్రిడ్జ్లను పక్కన పెట్టిరు. ఆపేసిన ఈ అభివృద్ధి పనులన్నీ వెంటనే ప్రారంభించాలని మూడవ డిమాండ్. నాలుగవది, నిన్న కాళేశ్వరం కేసు సిబిఐకి రాష్ట్ర ప్రభుత్వం అప్పచెప్పడాన్ని నిరసిస్తూ ఈ 4 అంశాల మీద ఈ నిరసన ర్యాలీ చేసినాం. డెఫినెట్ గా గతంలో ఏవైతే 6 గ్యారంటీలు, 420 హామీలు, SC ST declaration, BC declaration, రైతు డిక్లరేషను, యూత్ డిక్లరేషన్ పేరిట తెలంగాణ ప్రజలకు హామీలు ఇచ్చిర్రో వాటన్నిటిని ప్రభుత్వం నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకునేంత వరకు మా పోరాటం కొనసాగిస్తాం. దానికోసమే చెన్నూరు నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్టుగా అప్పుడే మంచిగుండే అనేటటువంటి ఒక కార్యక్రమానికి పార్టీ శ్రీకారం చుట్టింది. నిన్న మందమర్రి, రామకృష్ణపూర్, భీమారం, జైపూర్లో ప్రారంభించినాం. ఇవాళ చెన్నూరు పట్టణంలో లాంఛనంగా ప్రారంభించినాం. రేపటి నుంచి మా కార్యకర్తలు ఇల్లు తిరిగి ఒక 30-40 వేల మందిని కలిసి వాళ్ళ నుండి ఫిర్యాదులు సేకరిస్తారు. 10వ తేదీ వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. 10వ తేదీ నాడు హైదరాబాద్ లో చీఫ్ సెక్రటరీ గారు అవకాశం ఇస్తే వారికి, లేకుంటే మంచిర్యాలలో జిల్లా కలెక్టర్ గారికి ఇవన్నీ కూడా తీసుకొని పోయి ఇచ్చి మా ప్రజలు ఇగో గిన్ని వస్తాయని ఆశపడి ఓట్లు వేస్తే ఇవి వస్తలేవు అని చెప్పి వాటన్నిటిని కూడా వారికి ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా వాళ్ళు చెప్పినట్టుగా 4000 పెన్షన్ వస్తలే. ఇప్పటిదాకా మహిళలతో నేను మాట్లాడినా, మహాలక్ష్మి కింద 2500 ఇస్తామన్నారు, ఇస్తలే. తులం బంగారం అన్నారు పెళ్లి చేసుకుంటే లక్షతో పాటు, అది లేదు. 4000 నిరుద్యోగ భృతి లేదు, 500 గ్యాస్ సిలిండర్ లేదు, 15,000 రైతు భరోసా లేదు, 2 లక్షల రుణమాఫీ లేదు. ఏదంటే అది ఎన్నికల ముందు చెప్పారు, దేవుళ్ళ మీద ఒట్లు పెట్టిర్రు, డేట్లు డెడ్ లైన్లు పెట్టిర్రు, 2 లక్షల రుణమాఫీ అన్నారు, అది అతి గతి లేదు. ఇవాళ యూరియా కోసం రైతులు వస్తున్నారు, విత్తనాల కోసం ఇబ్బందులు పడుతున్నారు, వడ్లు పత్తి పండించినాక కొనేటోడు దిక్కులేక రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినాం. డెఫినెట్ గా రాబోయే రోజుల్లో మరో 3 సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకునేటట్టుగా మా పోరాటం కొనసాగుతుంది. ముఖ్యంగా ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే గారు, మంత్రి గారు 40,000 ఉద్యోగాలు ఇస్తామన్న నియోజకవర్గం ఇప్పటికి ఒక్కరికి ఉద్యోగం ఇయ్యలే. వాళ్ళ ఇంట్లో 3 ఉద్యోగాలు వచ్చినాయి, ఆయనకు మంత్రి వచ్చింది, వాళ్ళ కొడుకు ఎంపీ వచ్చింది, వాళ్ళ అన్నకు బెల్లంపల్లి ఎమ్మెల్యే వచ్చింది. చెన్నూరు నియోజకవర్గ ప్రజలకు పిల్లలకు ఉద్యోగాలు రాలే. తర్వాత అగ్రికల్చర్ యూనివర్సిటీ తెస్తా అన్నాడు, తేలే. కరకట్టలు కట్టిస్తా అన్నాడు చెన్నూరు, అదేవిధంగా కోటపల్లి, జైపూర్ మండలాల నదీ పరివాహక ప్రాంతాల్లో, గోదావరి ప్రాణహిత నదీ పరివాహక ప్రాంతాల్లో కరకట్టలు కట్టిస్తలేడు. నష్టపరిహారం 20 లక్షల ఎకరానికి ఇప్పిస్తాడు, ఇప్పిస్తలేడు. తర్వాత మైనింగ్ కాలేజ్ పెట్టిస్తాడు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అన్నాడు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు అన్నాడు, పెద్ద ఫ్యాక్టరీ పెడతాడు, రాయబరేలీలో పెట్టిండు, మంత్రి పదవి కొట్టిండు. కానీ చెన్నూరు నియోజకవర్గాన్ని మాత్రం ఎండబెట్టిండు. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ మంత్రి గారు చెప్పిన హామీలు, రాష్ట్ర ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ ఆనాడు చెప్పినటువంటి హామీలు, ఇవి నెరవేర్చే వరకు రాబోయే 3 ఏళ్లు మా పోరాటం కొనసాగుతుంది. Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.